ఏందే మా అమ్మ మీదకే ఎదురు తిరిగి మాట్లాడతాను? ఈ ఊర్లో ఏ ఒక్కరు మా అమ్మని ఎదురు తిరిగి మాట్లాడరు, నువ్వేమో బాగా మాట్లాడుతున్నావేంది నిన్ను?
పోనీ బిడ్డ, దాన్ని కొట్టిన ఒకటే, కుక్కను కొట్టిన ఒకటే. పోయి పోయి దరిద్రం దాన్ని చేసుకున్నాం. శని లెక్క దాప్రమించింది ఇంట్లో. రా బిడ్డ.
అమ్మ
ఓ నీ అందానికి గోర్ల పెంటు పెడుతున్నావా? గోర్ల పెంటు ఉన్న పనంతా అయిందా?
అంత పని చేసిన అత్తమ్మ.
ఆ బట్టలు ఎవరు మడత పెడతావు అనుకుంటాను? పోయి మడత పెట్టిపో.
సరే అత్తమ్మ.
దీంతో ఎప్పటికైనా గోసనే, ఏ పని శాత కాదు.
రాజేవా, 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 జర రావే, నాకు లేవత్తలేదు.
ఏం పోయే కాలం వచ్చింది, ఎందుకు పిలుస్తాను? అయ్యో అయ్యో అయ్యో, ఏడదాగి తలగబడ్డావు, అంత రక్తమేంది?
అమ్మ రక్తం బాగొత్తాంది.
చిచి ముట్టుకోక బిడ్డ, ఈగలాలుతున్నాయి. ఏడదాకా వచ్చినావు, ఏంది రక్తం అంతా? నీ బట్టలు ఎట్లున్నాయి, నువ్వెట్లున్నావు, నువ్వేమైనా మనిషి లెక్కున్నావా? ఎందుకు వచ్చినావు సావక అక్కడనే? ఆ దోమలు చూడు, అవతారం చూడు, ఆనవాడు సావకపోయినావు.
అయ్యో మామయ్య, ఏమైంది? ఈ రక్తమైంది మామ?
కొంచెం నన్ను లావట్లే, నాకు లేవత్తలేదు, రక్తం వెళ్తుంది.
దా అత్తమ్మ, దా అత్తమ్మ లావడదాం.
ఏంది తాగినప్పుడు తెలియదా?
అయ్యో అంత రక్తం పోతుంది కదా.
పాద లోపలికి.
లక్ష్మి రా లక్ష్మి. అయ్యో మామయ్య లే, మెల్లగా లే, మెల్లగా మెల్లగా మామ. ఎందుకు మామకి ఇట్లా తాగుతావు? లక్ష్మి రా లక్ష్మి. మామయ్య మెల్లగా ఒక్క నిమిషం అట్లనే ఉండండి. లక్ష్మి.
చిచ్చి అంత వాసన వత్తాంది, నేను రాను, నువ్వే కడుగుపో.
మొహం కడుక్కో. అయ్యో అంత రక్తమే. చేతులు కడుక్కో మమ్మ, చేతులు కడుక్కో. మామయ్య, ఈ మందు తాగుడు బంద్ చేయరు కదా, రోజు రోజుకి మీ ఆరోగ్యం పాడైపోతుంది.
ఇక తాగని బిడ్డ, కట్టుకున్న భార్య కడుపులో పుట్టిన బిడ్డ ఎట్లా చూసిలో నాకు ఇలా అర్థమైంది. నువ్వే దానివే లేకపోతే ఇలా నా పరిస్థితి ఏందో నాకు తెలిసింది బిడ్డ. ఇక జీవితంలో మందాగని బిడ్డ, రేపటికి వెళ్ళి కొడుకుతోని పనికి పోతా బిడ్డ.
అగో టైం కానీ టైంలో వచ్చిండేంది? ఎన్నెళ్ళైంది గట్ల డల్లు ఉన్నాడు, అసలు ఏమైంది అడుగుదాం. ఏమైంది గిట్ల కూర్చున్నావు?
ఏం లేదు.
అగో ఏం లేదేంది, టైం కానీ టైంలో వచ్చినావు, అసలు ఏమైంది?
ఏం చెప్పు అంటావు, ఎన్ని బాధలు ఉన్నాయి. ఆ షెడ్డు తీసేయమంటాడు ఓనర్.
అయ్యో షెడ్ ఎందుకు తీసేయమంటాడు?
ఆ జాగా ఇంకోళ్ళకి అమ్మిండట. వాళ్ళు అంటారు మేము ఇలా తీసేసి ప్లాట్లు ఎత్తాం, మీరు షెడ్ కాల్ చేయరు, ఇంకొకడ చూసుకోరు అంటాను. ఏం చేయాలో ఏం అర్థమవుతూనే లేదు.
గిదినికి బాధపడడు ఎందుకు, వేరే దగ్గర వెతుకుతే అయిపోతుంది కదా.
తిరిగినా అన్ని తిరిగినా తిరిగి తిరిగా ఇక్కడికి వచ్చినా.
కష్టాలు మనుషులకే అత్తాయి. ఒక దారి మూసుకున్నప్పుడే ఇంకో దారి తెరుచుకుంటుంది. కష్టాలు వచ్చినాయని బాధపడితే కాలం ఆగుతుందా? కష్టాలు తీరుతాయా? చూద్దాం, ఏదో ఒక దారి దేవుడు చూపించకపోతాడా?
అసలు నా తలరతే బాగాలేనట్టుంది. కష్టపడితేనే ఫలితం అంటారు. ఎంత కష్టపడ్డా కష్టం వెనుక కష్టమే వస్తుంది కానీ నాకైతే లాభం అత్తనే లేదు. ఎందుకు నా తలరత గిట్ట రాసిన దేవుడు అర్థమైతలేదు. దేవుడు పరీక్షిస్తాండా తెలుస్తలేదు, కావాలని అయితే తెలుస్తలేదు.
చూద్దాంతి, మీరు బాధపడకుర్రి. మిమ్మల్ని ఇట్లా చూస్తా ఉంటే నాకే మస్తు బాధ అనిపిస్తుంది.
ఏందే నీకు నా కొడుకుని చూస్తే బాధ అనిపిస్తుందా? అలాంటప్పుడు నీ అవగారింటి పోయి పైసలు తీసుకురాపో. ఇవన్నీ నాకెందుకు చెప్పలేదు బిడ్డ?
నా సమస్యలన్నీ నీకు చెప్పి నిన్ను బాధపెట్టడం ఇష్టం లేక నీకు చెప్పలేదమ్మా.
నీ సమస్య ఒకటి నా సమస్య ఒకటారా? నువ్వు బాధపడుతుంటే నేను ఎట్లా చూసుకుంటుంటా బిడ్డ?
ఏముందమ్మా, ఆ షెడ్డు స్థలమైన భూమి అమ్మేసిండు, ఆ తీసుకున్న వాళ్ళు కాల్ చేయమంటారు. అదే కాదంటే ఈ రామన్న బిడ్డ పెళ్లి పెట్టుకున్నాడట, ఆయన పైసలు ఇవ్వమంటాడు. ఇక ఇప్పుడు వెళ్ళేటట్లేవు అన్న, ఈ తర్వాత ఇత్తనే అంటే ఆయన ఇంటలేడు. ఆడపిల్ల పెళ్లి ముచ్చట కదమ్మా, అందుకే నేను కూడా ఏమనలేకపోతాను.
ఆడపిల్ల పెళ్లి ముచ్చటైతే ఏందిరా, ఇంత సడన్గా అడిగితే ఎక్కడి నుంచి ఇస్తాం? ఒక సంవత్సరం తర్వాత ఇస్తామని చెప్పు.
ఆగుమని చెప్పినమ్మా, కానీ పైసలు ఎక్కడ వెళ్ళాయి, కష్టం సదురు అంటుండు.
కష్టం అంటే ఎట్టారా, ఇంకా మనం ఇచ్చే టైం కూడా కాలేదు కదా.
టైం ఎందుకు కాలేదే, అప్పటికి దాటి ఆరు నెలలు అవుతుంది. నేనే బతిలాడి జరుపుకుంటూ వచ్చిన, ఎక్కడన్నా అడ్జస్ట్ చేసి అన్ని ఇవ్వాలి ఆయనకు.
అయినా మనకిచ్చేటోళ్ళు ఇత్తలేరు కానీ మనం ఇచ్చేటోళ్ళు అయితే అడుగుతారు. ఏమే బిందు, పెళ్ళై గిన్ని రోజులు అవుతుంది, ఇంకా కట్నం పైసలు ఎవరన్నా ఆపుతారా అనే?
దానికి నన్నేం చేయమంటున్నావు అత్తమ్మ? అయినా మా నాన్న వాళ్ళ పరిస్థితి మీకు తెలియదా? వాళ్ళ పరిస్థితే కనుక మంచిగా ఉంటే ఈ పాటికి ఎప్పుడో ఇచ్చేటోళ్ళు.
పరిస్థితి అని అంటున్నావేందే? మేమేమన్నా పైసలు ఉన్నోళ్ళమా? మీ పరిస్థితి మా పరిస్థితి అని మాట్లాడతాను. మాకు పైసలు ఇచ్చినోడు ఏమన్నా మా పరిస్థితి చూసి ఆగుతాండా? ఎటు పడితే అటే ఎదురు తిరిగి మాట్లాడుతుంది ఇది.
మన గాచారమే మంచిగా లేదు, అయినా గాలి ఎందుకమ్మా, వాళ్ళ పరిస్థితి మనకు తెలియదందా?
ఛీ, వీడు ఎంత చెప్పినా మారడు. పెళ్ళాన్ని ఏమననీయడు, అత్తగారు సొమ్ము అడగనీయడు. వీడిని ఎట్లయినా చేసి మార్చాలి. ఏ బిందు, ఇంకా కొత్తిమీర కోసుకుంటానే ఉన్నావేందే? ఆ గడ్డ ఎప్పుడు కోసుకొస్తావు? తొందరగా కోసుకరాపో.
సరే అత్తమ్మ, ఇది కోసిపోతావు.
నేను కూడా అత్త బిడ్డ నీతోనే.
సరే మామయ్య, వచ్చినాక కొత్తపా.
అమ్మా,
అరా
ఏమైంది అల్లుకున్నావు బాగా?
అవునమ్మా, ఏంది అంత చిన్నపోయి ఉన్నావు?
ఏం లేదురా, అన్న మెకానిక్ షాపు.
ఏమే బిందు, పెళ్ళై గిన్ని రోజులైతుంది, కట్నం పైసలు ఎవరన్నా ఆపుతారా అనే? ఆ భూమోళ్ళు అమ్మిరట్రా, వాడు పైసల కోసం దల్లాడుతాండు, ఏం చేయాలో అర్థం కాని తెలియదురా.
అమ్మ కట్నం పైసలు ఎందుకే? ఆ కట్నం పైసల కింద భూమి రాసిమాను.
అవునమ్మా, అన్న చెప్పేది కరెక్టే. వదిన వాళ్లకు రెండు దిక్కుల జాగున్నదట కదమ్మా. ఆ భూమి మనం రాయించుకుంటే మన పరిస్థితి అంతా ఒకటేసారి సెట్ అయిపోతుందమ్మా. దుబ్బుల కింద ఉన్నదట, అటు చింతల కింద ఉన్నదట. ఈ దుబ్
ఆగురా చెల్లె, దుబ్బల కింద భూమి ఎంత డిమాండ్ ఉన్నది తెలుసా? ఏ అది చింతలు కడితే మనకు అవసరమే లేదు, దుబ్బల మీది కావాలి, మన లైఫే సెటిల్ అయిపోతుంది.
అవునన్నా. ఆ అమ్మ, భూమికి ఈ రోజులలో మస్తు డిమాండ్ ఉన్నదమ్మా. నువ్వు గనుక ఆ భూమి రాయించినావంటే అన్నగాడు సెట్ అయిపోతాడే ఫస్ట్. ఇక ఈ చిన్నన్న పరిస్థితి నీకు తెలుసు, ఏదో ఒక బిజినెస్ పెట్టించి సెట్ చేద్దాం. ఇక నా పెళ్ళి కూడా బాధ్యతగా వెళ్ళిపోతుందమ్మా, మన లైఫ్ అంతా సెట్ అయిపోతుంది.
అవునే అమ్మా, అవునే అమ్మ, ఈ పని చేద్దాం పట్టే.
అన్నయ్య నొప్పించే బాధ్యత నీది
అన్నతో మాట్లాడే
అవునరా, నువ్వు చెప్పింది ఏదో మంచిగా ఉన్నది, నేను ఎట్లనైనా చేసి వాడిని ఒప్పిత్తా.
ఒప్పి మేము చెప్పినట్టు ఉండద్దే మీ దీంట్లో, నువ్వు ఓన్గా చెప్పు.
అమ్మ. పెద్దన్నకు నచ్చే విధంగా నువ్వు చెప్పిందంతా ఒక విధానంగా కరెక్ట్ ఉంది అనిపించాలి, అట్లా మాట్లాడకరా అమ్మ. ఇక
అంతేనే అమ్మ.
సరేరా, నేను చెప్పే తీరు చెప్తా,
చెల్లె చెప్పి మంచిగా చెప్పింది, నువ్వు అర్థం చేసుకుని అన్నకు చెప్పు.
కానీ అదే వింటదో వినదో ఎలాగోలా చేసి అన్ననే తొప్పిత్తా.
అన్నకు నూరు పోయే గంతే,
అన్నకు నువ్వు నచ్చే విధంగా చెప్పినావంటే వదినకు నచ్చ చెప్తాడమ్మా, అంతే.
గంతేనే
ఇక
సరేరా,
ఎట్లాగైనా భూమిని వదలొద్దమ్మా.
అంతే. అయ్యమ్మా నూరు పోయి ఒకటికి రెండుకి నూరు పోతే నడుస్తుంది.
సరే నేను పోయి మనతో మాట్లాడతా.
సరే చెల్లె, నాకు చిన్న చిన్న పని ఉంది, బయటకు పోయేస్తా.
సరే అన్నా.
హలో నాగార్జున,
హలో, చెప్పురా.
బాయనారా?
చెప్పు.
ఏం లేదురా, కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి. షెడ్డు మొత్తం ఇప్పుడు పోతుంది, పని చేసుకుందుకు ఇబ్బంది అవుతుంది. కొంచెం డబ్బులు ఉంటే ఏమైనా వెళ్తాయా
డబ్బులు ఇప్పుడు ఎక్కడివి లేవు కదా, ఇప్పుడు లేవు. ఇల్లు కట్టున్నా కదా మొన్ననే, డబ్బులు ఏడ దొరికితే దొరికాయి.
చూడరాదురా. హలో బాబు, కొంచెం పైసలు అవసరం ఉన్నాయిరా, వెళ్తే అరేమన్నా? ఈ ఫోన్ కట్ చేసింది ఏంటని. హలో, ఫోన్ ఎత్తుతలం లేడు. హలో,
అరే ఏమైందిరా?
ఏం లేదమ్మా, ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అడుగుదామంటే ఎవ్వడు ఫోన్ ఎత్తుతలేడు చక్క.
అరే నువ్వు ఏమనుకోనంటే ఒక ముచ్చట చెప్పన్నారా నేను.
ఏంటిదమ్మా?
ఇప్పుడు బిందు ఎట్లా కట్నం తీసుకురావాలే కదా, కట్నం పైసలు అడుగురా తీసుకురమ్మని.
గాలని ఏం అడుగుతామమ్మా?
తల్లంటే కొడుకు బాగా కోరుకుంటుందిరా. నువ్వేమనుకోనంటే నీకు ఇంకో ముచ్చట చెప్తా.
చెప్పే.
ఏం లేదురా, సరే వాళ్ళకి పైసలు ఇవ్వడానికి అంత ఇబ్బందిగా ఉంటే ఆ దుబ్బ కింద భూమి ఇవ్వను, ఏమన్నా కుదబెట్టి పైసలు తీసుకొచ్చుకుందు.
కరెక్టే కానీ అది అడిగితే బాగుంటుందా అమ్మా?
అరే నువ్వు అడగనైతే అడుగురా, వాళ్ళకి ఏమైనా తక్కువ పోయిందారా?
ఎట్లా అడగాలమ్మా నేను?
అరే ఎక్కడన్నా ఉడుతున్నాయారా పైసలు?
కుడతలేవా అమ్మా?
మరి అలాంటప్పుడు బిందును వాళ్ళ నాన్నను పోయి అడుగుమనరా, నువ్వెందుకు అడగడా? అగో అది అత్తాను చూడు, ఎట్లా చేసి అలా అడుగు దాన్ని.
అడుగుతా రాని. బిందు ఏరా
ఏంటిది?
ఏందే అంటున్నావేందే, వాడు ఎంతమందిని అడిగినా పైసలు పుడతలేవట. మీ బాపును వరకట్నం పైసలు అడిగితే ఏమైతుంది?
మా బాపుని నేను ఎట్లా అడగాలి అత్తమ్మ? మా బాపుని పైసలు అడుగుమని చెప్తున్నావు, ఆయన దగ్గర ఉంటే ఇయ్యకపోనా? లేవనే చెప్పినా కదా, ఎన్నిసార్లు అడుగుతావు ఊకే వరకట్నం వరకట్నం అని.
పెళ్ళ ఎన్ని రోజులు అవుతుంది, గిన్ని రోజులు ఏమైనా ఆగుతారా అనే? వాని కష్టం వచ్చినప్పుడు కూడా ఆ పైసలు ఇవ్వకపోతే ఎందుకు ఆ పైసలు?
ఆగుతే మా బాపు ఇయ్య అంటుండా, ఎన్నొద్దులైనా ఇత్తా అంటుండు కదా, ఇప్పుడు లేవు ఆయన దగ్గర.
ఎన్నడిస్తాడే వాడు? ఎంత కష్టపడతాడు చూస్తున్నావు కదా నువ్వు.
సూత్తున్నా, అందరు కలిసి ఆయన మీద ఇరగబడితే ఆయన కష్టపడకపోతే ఇంకెవరు కష్టపడతారు అత్తమ్మ? ఆయనకే కష్టమవుతుంది.
దేనికి ఇరగబడుతుర్రే అందరు, దేనికోసం ఇరగబడుతుర్రే? నువ్వు మీ బాబుని పైసలు అడగమంటే నీకు ఇవన్నీ మాటలు వస్తున్నాయి అనే?
అత్తమ్మ ఊకే వరకట్నము పైసలు ఇట్లా అడగకత్తమ్మ, నాకు మంచిగా అనిపిత్తలేదు. ఆయన మా బాపే మొన్న నాకు ఫోన్ చేసి చెప్పిండు, ఎంతో మందిని అడుగుతుండట, నేను మీకంటే ముందు నేనే అడిగిన, ఆయనకు ఎక్కడ పుడతలేవు, ఏం చేయమంటావు చెప్పు? ఇచ్చేదాకా గాయం తాగరా మీరు?
వానికి ఆపదలు అవసరం రాని పైసలు తర్వాత ఇచ్చేందుకే ఏం చేసుకోమంటావు?
ఇప్పుడు ఏం చేయమంటున్నావు మరి? మా బాపుని ఎక్కడి నుంచి తీసుకురమ్మంటున్నావు?
అరే ఇన్నవారా అది ఎట్లా మాట్లాడుతుందో, నీ ఆపద టైంలో కూడా పైసలు ఇయ్య అంటాంది.
అడుగు, ఇంటికాడ అడుగు, నాకు పైసలు అవసరం ఉన్నాయని చెప్పి కావాలను.
ఏం మనుషులరా, కోడలు పొలం పట్టుకొని దాన్ని బెదిరించలేదురా. మీకు దమ్ము ధైర్యం ఉంటే పోయి వాళ్ళ నాయన అడుగులరా. పొలాన్ని పట్టుకొని కోడలు పొలం బెదిరిస్తలేదురా.
అవును
అట్లా బాపు మేము పోయి ఎట్లా అడుగుతాం చెప్పు? ఈమెను అడుగుతూనే ఈమె పోయి అడుగుతుంది, మేము పోయి డైరెక్ట్ ఎట్లా అడుగుతా చెప్పు నువ్వు?
అరే వాళ్ళ బాబు కష్టం చూసుకుంటే పోయి ఎట్లా ఆడుతుందిరా అది?
అరే ఇన్ని రోజులు చూసినాం కాబట్టి మేము అడగకుంటున్నాయి బాపు, ఆ మాత్రం తెలియదు వాళ్ళకు ఇయ్యాలని. ఇప్పుడు
భూమి
ఉంటే వాళ్ళు ఇయ్యరారా?
నాకు అవసరం, అవును బాపు, ఇప్పుడు నాకు ఈ పరిస్థితి అవసరం వచ్చింది, ఈ టైంలో వాళ్ళు ఇవ్వకపోతే ఎందుకు చెప్పు?
ఇప్పుడు చూడు ఆ పొలాన్ని ఏడిపిస్తారు ఉంటారు.
అవును, ఇటు నువ్వు ఇయ్యవు అటు ఆయన ఇయ్యవు, మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తావు అనుకుంటావు?
ఎందుకత్తమ్మా గట్లా అంటున్నావు? ఏం నుంచి ఇస్తాడు మా నాన్న చెప్పురి?
అంటే మాకు ఇయ్యాల్సిన పైసలు అడుగుతున్నావా లేకపోతే ఎక్స్ట్రా పైసలు ఏమైనా అడుగుతున్నావా?
అత్తమ్మ మీకు ఇయ్యాల్సిన పైసలే, మీకు లగ్గంలో ఒప్పుకున్న వరకట్నం పైసలే, కానీ ఇప్పుడు మా నాన్న దగ్గర పుడతలేవు, ఎవ్వరు ఇత్తలేరు. మా నాన్నకి ఏ ఆధారం ఉంది చెప్పుర్రి ఇయ్యనీకి?
ఏందే ఏం ఆధారం లేదా? ఆ దుబ్బ కింది భూమిని రాసివాను వరకట్నం కిందికి.
గట్లెట్లా రాసిస్తాడు? ఇప్పుడు మీరు కట్నం పైసల నుంచి ఇప్పుడు భూమి మీదకి పోయినరా?
అంటే మీ అయ్య పైసలు ఇయ్యాడు, భూమి ఇయ్యడా, చూసుకుంటుండమంటావా?
ఏమో ఇక అది మీకే తెలియాలి.
ఏందోదినా ఇంట్లో పరిస్థితి గింత భయంకరంగా ఉన్నది. ఇంట్లో ఇబ్బందులు పడతాంటే కూడా నీకు గింత కూడా అర్థమైతలేదా? కట్నం పైసలు దేనంటావు, భూమి అన్న అడగమంటే అది కూడా అడగనంటావు ఎందుకు? ఇప్పుడు అదన్న భూమి ఆదేరు ఉంటే అన్న ఎక్కడన్నా కుదరబెట్టి ఇన్ని పైసలు తెచ్చి షాప్ ముందట పెట్టుకుంటాడు. ఇంట్లో పరిస్థితి ఎట్లా గడవాలి మరి?
ఏందమ్మా బాగా మాట్లాడుతున్నావు నువ్వు? చదివిన చదువుకు నీకెప్పుడో ఉద్యోగం వచ్చు, నువ్వు చక్కగా చదవక ఏమో నా భూమి మీద పడి ఏడుతున్నారేంది మీరు అందరు కలిసి?
ఏమదినే ఇటు చెల్ల మీదకి అమ్మ మీదకి అన్న మీదకి బాగా సీరియస్ అవుతున్నావు, ఎప్పుడు లేంది?
ఏం ఏం తప్పు మాట్లాడినా శివ నేను? ఏం తప్పు మాట్లాడినా? ఉన్నది ఉన్నట్టే మాట్లాడినా కదా.
దేనికి నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావు అనుకుంటానవే? దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
దేనికేముంది?
అంటే
నీకేమన్నా అర్థమవుతుందా?
ఏంది అర్థమయ్యేది? మా అమ్మాళ్ళు మాట్లాడినా తప్పేమున్నది? నువ్వు బాగా చేస్తాను అయితే నా కట్న పైసలు నాకు తీసుకుని రా, లేదంటావా ఆ భూమి అమ్మిపిచ్చి ఆ భూమి పైసలు తీసుకురా. వెళ్ళేవు అమ్ముడు పోదు అంటావా ఆ భూమి నా పేరు రాపి.
షట్, ఏం మనుషులురా మీరు అందరు కలిసి ఆ కోడల పొలం మీదకి ఎగబడతాలేంద్రా?
నువ్వేంది
మీరేం మనుషులురా మీరు?
ఏ ఊకోయే బాబు, నువ్వు ఊకో,
ఏంది బాపు నీకేం అర్థమైతే లేదా?
నువ్వు ఊకో.
కోడలు వెనకేసుకొస్తాను, ఇంట్లో పరిస్థితి ఎట్లున్నది? నువ్వో కష్టం చేసి ఇంట్లోకి వెళ్ళేది, ఉన్న ఒక్క షాప్ కూడా పోయింది. ఇప్పుడు ఎట్లా మన పరిస్థితి?
పోయి పోయి తాగోతాడు చెప్పడానికి వచ్చింది ఇక మనకు.
ఈ మొక్కతే మనందరినీ పోషించినట్టు మాట్లాడుతాంది.
మీరేంది గిట్లా మాట్లాడుతుండ్రు? మీరేనా ఇట్లా మాట్లాడేది? ఒక్కటి చెప్తే మీరు అర్థం చేసుకోరు. మీ తమ్ముడు చేతికొచ్చిన తమ్ముడు ఉన్నాడు, ఆయన కరెక్ట్గా చదివి అన్ని పాస్ అయ్యి మీ చేతి చేతికి చేదోడు వాదోడు ఉంటే ఎంతో కొంత సాయంగా మీకు ఉండపోనా? మీ చెల్లె ఉద్యోగం తెచ్చుకుంటే ఆమె ఏదో పని చేసుకుంటే మీకు ఆధారంగా ఉండకపోనా?
మా చదువులకు తగ్గట్టు ఉద్యోగాలు రాలేదమ్మా. మా అన్న కష్టంతో చదివిస్తాడు, నువ్వు ఓపిక పట్టవా? ఇంట్లో పరిస్థితి కోసం మేము చదువులు మానేసి పని చేయాలా?
చదువుకున్న వాళ్ళందరూ ఉద్యోగాలు వచ్చేదాకా ఖాళీగా ఉండాలంటే నడవదత్తమ్మా. ఏదో ఒక పని చేసుకొని ఎల్ల తీసుకోవాలి ఇంట్లకు. మాకు ఉద్యోగాలు వచ్చేదాకా మేము చదువుకున్నాం అట్టిగానే ఉంటామంటే బరువు బాధ్యతలు అన్నీ ఆయన మీద కాకపోతే ఇంకెవరి మీద పడుతున్నాయి. ఇప్పుడు మా నాన్నని భూమి అడగాలట.
ఏందే కట్న పైసలు తీసుకురమ్మంటే మా వాళ్ళ మీద కూడా బాగా కొడతాను నిన్ను.
రే వాడుకో, ఆడిపోలం కొడతావురా, బుద్ధి లేదు.
ఏ నువ్వు ఆగే బాబు, జరుగు.
అంటే అది మాట్లాడేది నీకు ఏం కంటికి కనబడతలేదా? వాడు ఎంత బాధలు ఉన్నాడని తెలుస్తలేదా నీకు?
అరే మీకు దమ్ముంటే వాళ్ళు అయ్యని అడుగులే.
అరే నీ కొడుకు నీ కోడలు ఎక్కువైందా? ఎలా
కూడా పొలం మాట ఏమని ఏం చేస్తుంది? వాళ్ళు అయ్యని అడుగులే.
ఏం చేస్తాడంటే తీసుకొచ్చి ఇయ్యాలే. అది ఉంటలేదా ఇంట్లో?
కోడలు కోడలు పనులు ఒక్కదాని చేసి ఇంతమంది ఎగబడతారు.
అదేమన్నా దాస్తాంది అందరినీ?
నాకు తెత్తే పైసలు పట్టుకొని రా, ఉంటే ఊడిండు, లేదంటే పోయి పైసలు పట్టుకొని రాపోన్నాడు.
అరే మళ్ళా ఏడుపు భాగవతం మొదలు పెట్టింది పారా లోపలికి.
అవునన్నా, ఏంది ఇంటి ముందట లొల్లి? అప్పటి నుంచి రాండి పోదాం ఇంట్లో.
ఊక బిడ్డ ఊకు, ఏడవకు ఏడవకు, ఊక బిడ్డ ఊకు, ఏడవకు ఏడవకు.
మీరు మాత్రం ఏం చేస్తారు మామయ్య? వాళ్ళు మిమ్మల్ని కూడా అంటారు. నేను ఉండ మామ, మా ఇంటికి వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నా రాత సక్కలేదు.
అద్దు బిడ్డ, ఉండు ఉండు ఉండు, నేను చక్కగా
అద్దు మామ, నేను వెళ్ళిపోతా,
ఆగు బిడ్డ, ఒక్కదాన్ని ఎట్లా పోతావు?
నేను వెళ్ళిపోతా మామ మా ఇంటికి.
ఛీ, ఏం మనుషులు రా వీళ్ళు, ఎంత చెప్పినా మారరు.
పెద్ద మనిషి నా బిడ్డను కొట్టిర్రు.
పావురంలో చదువుకున్నా, నువ్వు కొట్టి తిట్టి గిట్ల పంపిరి.
అది చేయకపోతే నువ్వు చేస్తున్నావా? లేకపోతే
ఏం చేస్తుంది? గీ ఇంట్లో ఒక మాట, పది మందిలోకి వచ్చినాక ఒక మాట, గిట్ల మాట్లాడద్దు.
ఓ నువ్వు బాగా చేస్తావు, అలిగిపోతాడు ఇంట్లో.
అగో చేయకపోతే మరి ఎవరు చేస్తుండ్రు? నువ్వు చేస్తున్నావా?
అవు మరి నాని నా బిడ్డ చేస్తాంది, ఇంకా ఎవరు చేస్తారా? లేకపోతే
ఆగురి, మీరు మీరు లొల్లి పెట్టుకున్నాక నేను ఎందుకు ఉండి?
ఇత్త భూమని ఇవ్వను, లేకపోతే కట్నం అన్ని ఇవ్వను. అప్పటిదాకా అది మా ఇంటికి వచ్చుడద్దు, దీంతో మేము తీసుకుపోవడద్దు.